జై హో మాత, జై హో మాత, జై హో మాత. సంధ్యాస్మృతులు. సమాన దృష్టే సమాన జీవితం. నీ బిడ్డలో నీవు చూసేది అమాయకత్వం, నవ్వులో తీయని తేజస్సు, ప్రతి అడుగులో ఆశీర్వాదం. నీ బిడ్డలో చూసే నిర్మలత్వం, నీ కంటిలో మెరిసే మమత. నీ బిడ్డలో నీవు చూసేది అమాయకత్వం, నవ్వులో తీయని తేజస్సు, ప్రతి అడుగులో ఆశీర్వాదం. నీ బిడ్డలో చూసే నిర్మలత్వం, నీ కంటిలో మెరిసే మమత, నీ హృదయంలో దాచిన ఆప్యాయత. అదే దృష్టితో పరులను చూసే ప్రయత్నం చేస్తే మనసులు మరింత దగ్గరవుతాయి. అదే దృష్టితో పరులను చూసే ప్రయత్నం చేస్తే మనసులు మరింత దగ్గరవుతాయి. సమాజం సమానత్వపు వసుధ అవుతుంది. సమాజం సమానత్వపు వసుధ అవుతుంది. మాతృదృష్టి బిడ్డపై పడినప్పుడు లోకమే మరుగున పడుతుంది. అదే మాతృభావం ఇతరులకు విస్తరించితే సహోదరత్వమే పరమమంత్రం అవుతుంది. మనసుకు చేరువైన బిడ్డనంటే కనులలో కరుణకాంతులు నింపుతావు. మనసుని మనసుకు చేరువైన బిడ్డంటే కనులలో కరుణకాంతులు నింపుతావు. ఎంతటి తప్పునైనా క్షమించగలుగుతావు. అదే చూపు పరులపై పడితే ప్రపంచం ప్రేమతో వెలుగుతుంది. స్వంతం పరాయి అనే గోడల మధ్యనే అసమానతలు పుడతాయి. వేరు భావాలు పెరుగుతాయి, మనస్సులు దూరమవుతాయి. కానీ ఆ గోడ కూలగట్టగల శక్తి ప్రేమ దృష్టితోనే ఉంది. సమ సమాజం పుట్టేది పెద్దలు చెప్పే బోధలతో కాదు. సమ సమాజం పుట్టేది పెద్దలు చెప్పే బోధలతో కాదు, వెలువడే చట్టాల వలన కాదు. తేడా తొలగితే ప్రతి మనిషి సోదరుడవుతాడు. విశ్వ కుటుంబ భావన విస్తరిస్తుంది. వేరు భావాల గోడలు చెరిగితే సమానత్వమే పునాది అవుతుంది. వేరు భావాల గోడలు చెదిరితే సమానత్వమే పునాది అవుతుంది. సమ సమాజం వెలిసేది ధర్మగంధాల వచనాలతో కాదు, హృదయాలలో పంచిన సమాన దృష్టితోనే. అదే చూపు ఉంటే ప్రతి విషయము సౌఖ్యమవుతుంది. అదే చూపు ఉంటే ప్రతి విషయము సౌఖ్యమవుతుంది. అసూయ ద్వేషాలు కరిగిపోతాయి. సత్యం, ప్రేమం, సమానత్వం వెలుగులు కురిపిస్తాయి.